నమస్తే ఫ్రెండ్స్, బాలకృష్ణ గారి మీద హిందూపురం ఎమ్మెల్యేగా బాలకృష్ణ గారి మీద వైసీపీ అధికార ప్రతినిధి యాంకర్ శ్యామల గారు తీవ్రమైన విమర్శ చేశారు. ఆ విమర్శ ఏంటంటే, బాలకృష్ణ గారు ఎమ్మెల్యేగా ఉంటేనే ఊడితేనే ఏం ఉపయోగం లేదు ఎవ్వరికి అని ఘాటుగా విమర్శించారు. అసలు ఆవిడ ఎందుకు విమర్శించారు, ఆవిడ ఎక్కడ విమర్శించారు, ఆవిడ విమర్శించడానికి పాయింట్ ఏంటి, ఇవన్నీ తెలుసుకునే ముందు, నేను చెప్పే ముందు నాది ఒక చిన్న రిక్వెస్ట్. ఛానల్ని కొత్తగా ఎవరన్నా చూస్తుంటే కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి, కొంచెం ఎంకరేజ్ చేయండి. ఇక పాయింట్లోకి వద్దాం. వైసీపీ అధికార ప్రతినిధి ఆవిడ యాంకర్ గారు, ఆవిడ పేరు గారు ఆర్ శ్యామల. ఆవిడ నిన్న సత్యసాయి జిల్లా వెళ్ళారు. వెళ్ళి అక్కడ హిందూపురానికి సంబంధించి బాలకృష్ణ గారిని, పవన్ కళ్యాణ్ గారిని కూడా ఒక కామెంట్ చేశారు, తీవ్రమైన కామెంట్. ఏంటంటే అది, ఆవిడ ఆ లోకల్లో ఉన్న డిగ్రీ కాలేజీకి సంబంధించి శిలాఫలకం, అక్కడ ఒక స్టోన్ వేశారు. ఆ స్టోన్ చూశారు. చూస్తే అది బాలకృష్ణ గారు ఇప్పుడు 3 దఫాల నుంచి నేను ఎమ్మెల్యేగా గెలిస్తే డిగ్రీ కాలేజీని కడతాను అని బాలకృష్ణ గారు, టీడీపీ గవర్నమెంట్ కూడా ఎమ్మెల్యేగా ఆయన గెలిచిన వెంటనే డిగ్రీ కాలేజీ కడతాం అని హామీ ఇచ్చేశారంట. సరే, అది ఇప్పుడు ఏం కట్టలేదు, అది శిలాఫలకంగానే బేసిమంటంలోనే ఆగిపోయింది. ఈ శ్యామల గారు అనే ఆవిడ దాన్ని దర్శించి ఇలా చెప్పారనమాట. ఏమని? బాలకృష్ణ గారు మాటలకే పరిమితం, అసలు ఆయన ఎలా గెలిచారో కూడా అందరికీ తెలుసు. ముఖ్యంగా మొన్న పోయిన ఎలక్షన్లో 2024 ఎలక్షన్లో బాలకృష్ణ గారు కానీ, పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు కానీ, చంద్రబాబు కూటమి కానీ, చంద్రబాబు గారి కూటమి కానీ ఎలా గెలిచిందో జనాలందరికీ తెలుసు. అది ఈవీఎం గవర్నమెంట్ అది, అందుకని మీకు ఏ డౌట్ అక్కర్లేదు. వాళ్ళు ప్రజా సమస్యలు పట్టించుకోరు. బాలకృష్ణ గారు అసలు హిందూపురం ఎమ్మెల్యే అని పేరుకే కానీ ఆయన ఏ రోజున హిందూపురంలో కనీసం వారం రోజులు ఉన్నారా? ఏదో అల్లుడు గారు వచ్చినట్టు పండగకు అలా వచ్చి ఇలా వెళ్ళిపోతారు అంతే తప్ప బాలకృష్ణ గారి వలన ఈ హిందూపురం నియోజకవర్గం ప్రజలకి ఏమీ ఉపయోగం లేదు అని ఆవిడ చెప్పారు. అసలు ఆయన ఉంటేనే ఊడితేనేమన్నారు ఎమ్మెల్యేగా. ఇంకా పవన్ కళ్యాణ్ గారిని కూడా విమర్శించారు. ఆయన ఈ మధ్య ఎక్కడ కనబట్టలేదు, తప్పిపోయారు, ఎక్కడ కనబడితే మాకు చూపించండి, చెప్పండి, తీసుకుపోయి లేకపోతే పోలీస్ స్టేషన్లో అప్పచెప్పండి. ఆయన అధికారంలోకి రాకముందు పెద్ద పెద్ద మాటలు మాట్లాడారు, ఇప్పుడు నల్లపోసైపోయారు అని పవన్ కళ్యాణ్ గారిని కూడా విమర్శించారు. ఇక మ్యాటర్లోకి వద్దాం. ఇక నా అభిప్రాయం ఏంటంటే, బాలకృష్ణ గారు ఏ పనులు చేయకుండా ఉంటే హిందూపురంలో 3 సార్లు ఎమ్మెల్యేగా ప్రజలు గెలిపించేవారా? గెలిపించరు. అది హిందూపురం ప్రజలకి, హిందూపురం నియోజకవర్గం ప్రజలకి, బాలకృష్ణ గారికి సంబంధించిన విషయం. ఒకవేళ ఆయన డిగ్రీ కాలేజీ తీసుకొస్తామని తీసుకురాకపోవటం అదేదో మొత్తానికి లోపమే, దాన్ని ఎవరు సమర్థించరు. ఆ హామీ ఇచ్చి వచ్చారు కాబట్టి చేయాల్సిందే. అయితే బాలకృష్ణ గారు హిందూపురం ఎమ్మెల్యేగా ఉంటేనే ఊడితేనే అనే మాట మాత్రం తప్పు. ఎందుకంటే అసలుకి ఎంతమంది ఓడిపోయినా మొన్న 2019లో బాలకృష్ణ గారు గెలిచారు. అది బాలకృష్ణ గారి మీద హిందూపురం నియోజకవర్గం ప్రజలు పెట్టుకున్న నమ్మకం, అభిమానం, అందులో ఏ డౌటు లేదు. సరే, ఇప్పుడంటే ఏదో ఈఎంఐతో గెలిచారని మీరు అనుకోవచ్చు, ఈవీఎంతో. మరి 2019లో కూడా ఆయన గెలిచారుగా. జగన్మోహన్ రెడ్డి గారికి 151 వచ్చినప్పుడు కూడా బాలకృష్ణ గారు గెలిచారు. సో బాలకృష్ణ గారిని విమర్శించే స్థాయి ఆవిడకు ఉందా లేదా అని మనం అనం, కానీ ఆవిడ అన్న పాయింట్ మాత్రం అది రాంగ్ కావచ్చు అనేది నా అభిప్రాయం. ఎందుకంటే ఆ హిందూపురం నియోజకవర్గం ప్రజలు బాలకృష్ణ గారంటే నమ్మకం ఉంది, బాలకృష్ణ గారంటే అభిమానం ఉంది. అందుకే 3 సార్లు కూడా అతన్ని బంపర్ మెజార్టీతో బాలకృష్ణ గారిని గెలిపించారు. సరే, ఇంకా రాజకీయంలో అంటారా, విమర్శలు ప్రతి విమర్శలు చాలా సహజం. బాలకృష్ణ గారు కూడా ఆ డిగ్రీ కాలేజీ గురించి కొంచెం పట్టించుకుంటే మంచిది అనేది నా అభిప్రాయం. ఇలాంటి వాళ్ళకి కొద్దిగా ఛాన్స్ ఇవ్వకుండా ఉండొచ్చు కదా అనేది నా అభిప్రాయం. ఇంకో మ్యాటర్ ఏంటంటే పవన్ కళ్యాణ్ గారిని కూడా విమర్శించారు, ఆయన కనిపించట్లేదని. ఆయన కనిపిస్తున్నారు, ఈ మధ్య సినిమాలు బిజీగా ఉండి అడపాదడపా కనిపించట్లేదు అంతే. అది ఏమైనప్పటికీ ఈసారి వైసీపీ గవర్నమెంట్ హిందూపురానికి బాలకృష్ణ గారికి మంచి ధమ్కి ఇవ్వాలని, బాలకృష్ణ గారిని ఓడించాలని, బాలకృష్ణ గారి మీద లేడీని అపోనెంట్గా పెట్టి బాలకృష్ణ గారిని ఓడించాలని శతవిధాల ప్రయత్నిస్తుంది అనేది మాత్రం ఏ డౌటు లేదు. అందులో భాగంగానే వైసీపీ ప్రతినిధి అయిన శ్యామల గారు అక్కడికి వెళ్ళి బాలకృష్ణ గారి మీద ఘాటైన విమర్శలు చేశారు. ఏమైనప్పటికీ బాలకృష్ణ గారు కొంచెం ఆ డిగ్రీ కాలేజీ కూడా పట్టించుకొని ఆ సమస్యలు సాల్వ్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై ఆంధ్రప్రదేశ్.
వరుసగా 3 సార్లు గెలిచాను అని చెప్పుకునేటువంటి నందమూరి బాలకృష్ణ గారు ఎన్నాళ్ళు కనపడతారండి ఇక్కడ నియోజకవర్గంలో? ఆ ఒక్కసారి కూడా ఏ ఓపెనింగో ఏదో ఉంటే రావడం, కాసేపు అలా మొహం చూపించి వెళ్ళిపోవడం. ఇక్కడ జరిగే సమస్యల గురించి ఆయనకి ఏం తెలుసు? ఇక్కడ జరుగుతున్న సంగతులు ఆయనకి ఏం తెలుసు? దాని మీద ఆయన ఎలాంటి బాధ్యత వహిస్తారు? అసలు ప్రభుత్వ డిగ్రీ కళాశాల హిందూపూర్ ఇది బోర్డు మాత్రమే కనబడుతున్న పరిస్థితి కొన్ని సంవత్సరాలుగా. ఎమ్మెల్యేగా ఆయన ఉంటే ఎంత, లేకపోతే ఎంత. గత ఎన్నికల్లో చాలా గొప్పగా చెప్పుకుంటున్నారు, ఇన్ని స్థానాలు వచ్చాయి, అన్ని స్థానాలు వచ్చాయని. నిజంగా వాళ్ళు గెలిచిన గెలుపు ఎలాంటి గెలుపో హిందూపూర్ నియోజకవర్గమే ప్రజలందరికీ తెలియజేసిందండి. ఒక్క బూతులో ఒక్క ఓటు కానీ విని ఎరిగామండి ఎప్పుడైనా ఇది? దీన్ని బట్టి అర్థమవుతోంది వాళ్ళు గెలిచిన గెలుపు ఎలాంటి గెలుపు. మీ నియోజకవర్గమే ప్రూవ్ చేసింది వాళ్ళు గెలిచిన గెలుపు ఇది అని రాష్ట్ర ప్రజలందరికీ కూడా. దాన్ని దృష్టిలో పెట్టుకుని ఇది ప్రజలిచ్చిన తీర్పు కాదు, ఈవీఎంల వల్ల గెలిచిన గెలుపు అని ప్రజలందరికీ కూడా మళ్ళీ మనం గుర్తు చేయాల్సిన పరిస్థితి. అలాగే ఇంకొక ప్రముఖ నాయకుడు ఉన్నారు. ఈయన ఎక్కడన్నా కనబడితే కొంచెం చెప్పరా మీరు నాకు? ఎక్కడన్నా కనబడితే కొంచెం దయచేసి తెలియజేయగలరు. కనబడుట లేదు. రాష్ట్రంలో జరిగేవి ఈయనకి కనబడట్లేదు. ఆయన రాష్ట్ర